అందరికీ నమస్కారం. నేను డాక్టర్ peramandlaramakrishna. Nagari గారి ప్రీతం గారు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారు ఆదేశాల మేరకు, ముఖ్యమంత్రి revanth Reddy గారి సూచన మేరకు గజ్వేల్ నియోజకవర్గం ములుగు మండలం దాసర్లపల్లి గ్రామానికి మేము ఇచ్చేయడం జరిగింది. ఇక్కడ ఇదే ప్లేస్ లో ఇక్కడున్న దళిత బిడ్డలు, పేద వర్గాల బిడ్డలు వినాయకుణ్ణి పెట్టి కొలుస్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్న కొంతమంది దుండగులు, ఇంత తక్కువ కులమైన మీరు ఒక గుడి కట్టుకొని ఒక వినాయకుని పూజిస్తారని ఒక చిన్న కక్షతోటి ఆయనను మంట కలిపే ప్రయత్నం చేసి కాలబెట్టడం జరిగింది. ఇక్కడున్న ఈ అన్న వాళ్ళకు వీళ్ళందరికీ కలిసి చెప్పారు. వీళ్ళందరికీ మా కమిటీ సభ్యులు మేమందరం కలిసి ఈ గ్రామస్తుల ఇన్ఫర్మేషన్ అందరం ఏం జరిగిందని ఈ పెద్ద మనుషులందరూ కూడా ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. కానీ మేమందరం ఒకటే మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, రాజ్యాంగం ప్రకారం ప్రతి కులానికి ప్రతి మతానికి సమాన హక్కులు కల్పించిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. కానీ ఇంకా డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్వాతంత్ర భారతంలో కూడా ఇంకా ఈ అంటరానితనం పోవట్లేదు. అందరు సరి సమానంగా బతకాల్సిన రోజులు ఇవి. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కలలు గని revanth Reddy గారి ద్వారా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే దళితులు, పేద వర్గాలను ఆదుకునే పార్టీ. కానీ ఇక్కడ ఈ జరిగిన సంఘటనను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ మరోసారి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తోడ ఉంటుంది. ముఖ్యమంత్రి revanth Reddy గారు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం గారు మేము తోడుంటామని చెప్పడానికే మేము ఇక్కడికి రావడం జరిగింది. అక్క, అన్న, మీరందరూ ఎవరు అధైర్యపడద్దు. రాష్ట్రంలో ఎవరికి ఏ దళితులకు ఏ కష్టం వచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉంది, మేమందరం కూడా ఉన్నాం. మీకు తగు న్యాయం చేసే వరకు కూడా మేము ఇలాగనే పోరాడతాం. మీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మేము ములుగు పోలీస్ స్టేషన్ కూడా పోతా ఉన్నాం. అధికారులను కూడా సంప్రదించి తగు చర్యలు తీసుకోవాలని కూడా వాళ్ళని అడగడం జరుగుతుంది. మేమందరం మీకు తోడుగా ఉంటాం. కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.